హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sreeja Palle Vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కేక్ని మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఎగ్లెస్ కేక్ తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మనం కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే కేక్ బౌల్ తీసుకొని దాంట్లోకి బటర్ పేపర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. మరోవైపు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని దానిపై నుంచి ఒక స్టాండ్ని పెట్టుకొని మూత పెట్టుకొని మూత కవర్ చేసుకొని ప్యాన్ని మనం వేడి చేసుకుందాం కేక్ బేక్ చేయడానికి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాం. దానిలోకి హాఫ్ కప్పు చక్కెర వేసుకుందామండి. అలాగే ఒక 4-5 టేబుల్ స్పూన్ల పెరుగు, అలాగే నూనె పోసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని ఒక లెమన్ని మనం చిన్న ముక్కని ఇలా పిండేసుకుందాం. మీకు ఎగ్గుతో చేసుకోవాలంటే పెరుగు ప్లేస్లో ఎగ్ వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని స్మూత్ బ్యాటర్గా చేసుకుందాం. చూడండి, చక్కెర అంతా కరిగిపోయి ఇలా స్మూత్గా రావాలి మనకు బ్యాటర్ అనేది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకుందాం. తీసుకొని అలాగే ఒక జల్లెడ తీసుకొని మనం ఇప్పుడు మైదా పిండి జల్లించుకుందామండి. కేక్కి సరిపడా ఫుల్ కప్ అండి ఇది. ఫుల్ కప్పు మైదా పిండి తీసుకొని అలాగే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని వీటన్నిటిని మనం జల్లించుకుందాం. చూడండి, ఇలా జల్లించుకున్న పిండిలోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న బ్యాటర్ని పోసుకుందాం. బ్యాటర్ మొత్తాన్ని పోసేసుకొని ఒక 2-3 చుక్కల వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఆప్షనల్ అండి ఇది, మీ దగ్గర లేకుంటే యాలక్కాయ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా మధ్యలో కడి వేసుకుంటా ఇలా కలిపేసుకుందాం. ఇలా గుండ్రగా తిప్పుకుంటూ ఇలా మధ్యలోకి ఇట్లా కడి వేసుకుంటూ కలుపుకుంటే మనకు బ్యాటర్ అనేది చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఇలాగా స్మూత్ బ్యాటర్ లాగా కలిపేసుకుందాం. మనం ఇలా స్పూన్ తోటి చూస్తే ఇలా కింద పడుతుంటే మనకు బ్యాటర్ అనేది చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని కేక్ టిన్లోకి తీసుకుందాం. మనం ముందుగానే చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ వేసుకోవడానికి కేక్ టిన్ను దాంట్లోకి వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకొని మరొకసారి ఒక స్టిక్ తీసుకొని ఇలా గుండ్రగా అనుకుంటే మనకు లోపల బబుల్స్ అనేవి రాకుండా చక్కగా ఉంటాయి. ఇప్పుడు మనం పైనుంచి కొద్దిగా చాక్లెట్ వేసుకుందామండి. చాక్లెట్ వేయడం వల్ల పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు.
చాక్లెట్ కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, బేక్ చేయడానికి బౌల్లోకి పెట్టుకుందాం. పెట్టుకొని మూత కవర్ చేసుకుని ఒక 40 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు కేక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఏం అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం కేక్ని దింపేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కేక్ని దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. పెట్టుకొని అలా వదిలేస్తే మనకు చక్కగా చల్లారిపోతుంది కదా. చూడండి, కేక్ చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బయటికి తీసుకుందాం. ఒక చాకు తీసుకొని ఇలాగా చుట్టూ గుండ్రగా ఇప్పుడు మనం రివర్స్ చేసుకుందామండి. చేసుకుంటే మనకు కేక్ అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. పైనుంచి పేపర్ని తీసేద్దాం. ఇప్పుడు మనం కేకుని తిప్పి వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు మనం చాకు తీసుకొని కట్ చేసుకుంటే మనకు కేక్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కేక్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. తప్పకుండా ట్రై చేసి చూడండి.